హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను fruit కస్టర్డ్ చేశానండి. సమ్మర్లో ఇలాంటివి చేసుకు తింటే హాయిగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొంతమంది ఫ్రూట్స్ అంటే ఇష్టపడరు. అటువంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, ఇంట్లో ఏం లేనప్పుడు వాళ్ళకి పెట్టడానికి ఇలా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తోనే చక్కగా చేసి పెట్టేయండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. దీనికి పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదు, ఈజీగా సులభంగా చేసేసుకోవచ్చు. ఈ fruit కస్టర్డ్ ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం fruit కస్టర్డ్ చేసుకోవడానికి ఒక అర లీటర్ పాలు తీసుకోండి. క్రీమ్ ఉన్న పాలు తీసుకోండి. విడిగా బౌల్లో కొన్ని పాలు తీసుకోండి, పచ్చిపాలే. 2 స్పూన్ల ఈ వెనీలా కస్టర్డ్ తీసుకుంటున్నానండి నేను. 2 స్పూన్లు వేసుకోండి ఇందులో. ఇది చక్కగా కలిపేసేయండి, ఉండలు లేకుండా. ఇలా కలిపేసేసి రెడీగా పెట్టుకోండి. ఈ పాలు ఇలా కలుపుతూ ఉండండి, మీగడ కట్టకుండా. పాలు ఇలా మరుగుతున్నప్పుడు మనం కలిపెట్టుకునే ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, ఇది ఇందులో కలిపేసేయండి. ఒక్కసారి కలపండి, ఇందులో కలిపేసేయండి. ఇది చక్కగా ఇలా దగ్గరకు వస్తుంది, చిక్కగా అవుతుంది. మనం కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత 3 స్పూన్ల షుగర్ వేసేయండి. అంటే అరకప్పు షుగర్ వేసేయండి. మీకు ఇంకొంచెం స్వీట్గా తినాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వేయండి షుగర్. వేసేసి కలిపేసేయండి బాగా. ఇది బాగా ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చూసారా, థిక్గా అయింది. ఇలా పాలు చిక్కగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే తొందరగా చల్లారుతుంది. పైన మీగడలాగా కూడా తొందరగా తెట్టలాగా కట్టదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి కట్ చేసి పెట్టుకోండి. నేను mango, pomegranate, red grapes, apple, banana cut చేసి పెట్టేశాను. ఇవి ఇప్పుడు అందులో కలిపేద్దాం. ఇదిగోండి, ఇది చక్కగా చల్లారిపోయింది. ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, షుగర్ సరిపోయిందో లేదో. సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం కలుపుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకునే ఈ ఫ్రూట్స్ అన్ని ఇందులో వేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అసలు ఈ సమ్మర్లో ఇలాంటివి చేసుకుని తినండి, చక్కగా పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. అసలు ఫ్లేవర్ భలే ఉందండి, మంచి ఫ్లేవర్ ఇప్పుడే బాగా వస్తుంది కలుపుతుంటేనే. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం 2 అవర్స్ పాటు. ఇదిగోండి, మన fruit salad ఎలా ఉందో చూద్దాం. 2 అవర్స్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో.
దీనిపైన కొంచెం బాదం పప్పు చల్లుకుందాం. ఇంతేనండి, fruit కస్టర్డ్ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సమ్మర్లో ఇలాంటివి కూల్ కూల్గా తింటే హాయిగా ఉంటుంది అసలు. నేను చెప్పినట్టు మీరు కూడా చక్కగా చేసేసుకుని ఇంటిల్లిపాది హాయిగా ఎంజాయ్ చేస్తూ టీవీ చూస్తూ కూల్ కూల్గా ఇది తింటూ చిల్లవండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.